నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? Welcome back to our YouTube channel ఆహా ఏమి రుచి. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి సింపుల్ అండ్ టేస్టీగా పచ్చిమిర్చి tomato chutney రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ ప్యాన్లో టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. అందులోకి పచ్చిమిర్చి అండ్ కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసి మొత్తం కూడా ఒకసారి బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో పెట్టి పచ్చిమిర్చి లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండండి, లేదంటే మాడిపోతాయి. పచ్చిమిర్చి మొత్తం మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న త్రీ టు ఫోర్ వరకు టొమాటోస్ వేసుకోండి. అండ్ దీంట్లోకి కొంచెం చింతపండు అండ్ కొత్తిమీర కూడా వేసి మొత్తం కూడా ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో పెట్టి టొమాటోస్ అన్నీ కూడా మెత్తగా అయ్యే వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. టొమాటోస్ అన్నీ ఇలా మెత్తగా అయిన తర్వాత ది సైడ్కి పెట్టి చల్లార్చుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. దాంట్లోకి ఒక టెన్ వరకు ఎల్లిపాయలు అండ్ కొంచెం జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోండి. దీంట్లోకి మనం చల్లార్చుకున్న పచ్చిమిర్చి టొమాటో వేసి అండ్ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీల పొడి కూడా వేయండి. పల్లీల పొడి వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇలా గ్రైండ్ చేసుకుంటే అంతే, పచ్చిమిర్చి tomato chutney అయితే రెడీ. మీరు ట్రై చేస్తే డెఫినెట్గా కామెంట్ చేయండి టేస్ట్ ఎలా ఉందో. Thank you for watching.